మీకు తెలుసా, యవ్వన వయస్సులో ఆఫ్రికా దేశంలో సేవ చేయుటకు బయలుదేరిన డానియల్ క్రాఫోర్డ్ గురించి? స్కాట్లాండ్కు చెందిన డానియల్ క్రాఫోర్డ్ 1889లో ఆఫ్రికా దేశంలో సేవ చేయుటకు బయలుదేరాడు. అప్పుడు ఆయన వయస్సు 19 సంవత్సరములు. ఆయన తల్లికి ఆయన ఒక్కడే కుమారుడు. క్రాఫోర్డ్ తల్లి అతనికి వీడ్కోలు పలుకుటకు రైల్వే స్టేషన్కు వచ్చినప్పుడు ఆమె మిత్రులు, అమ్మ, మీకు ఒక్కగానొక కుమారుడైన క్రాఫోర్డ్ని సేవకు సమర్పించారు, మీకు బాధగా లేదా అని అనగానే ఆమె వారి స్నేహితుల వైపు చూసి, దేవుడు కూడా నా నిమిత్తము తన ఒక్కగానొక కుమారుణ్ణి శిలువ మరణమునకు అప్పగించారు అని అన్నది.
అవును, దేవుడు తన ఒక్కగానొక్క కుమారుణ్ణి ఈ లోకానికి ఇవ్వటానికి కూడా వెనుతీయలేదు.
రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయము 32వ వచనములో, తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? అవును, దేవుడు చాలా గొప్పవాడు.